ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు ముందుగా తొలి సంతకం మన ఉద్యోగ అవసరాల నిమిత్తం డిఎస్సి ఫైల్ మీద సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఐదో సంతకం స్కిల్ సెన్సస్ మీద సంతకం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే నిరుద్యోగ నిరుద్యోగం అనే సమస్య ఈ రాష్ట్రాన్ని పట్టుకుని పీడిస్తుందో, గత ఐదేళ్లు ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక ఉద్యోగంగా కానీ ఉద్యోగం కానీ ఒక పరిశ్రమ కానీ రావడం జరగలే. ఉన్న పరిశ్రమలు సుమారు ఏడెనిమిది పరిశ్రమలు వెళ్ళిపోగా నిరుద్యోగ సమస్య అనేది పట్టి పీడించింది ఐదు సంవత్సరాలు. మరి మరి దానికి విరుద్ధంగా ఏదైతే నిరుద్యోగంతో బాధపడుతున్న యువతని, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా జనం మధ్యకి వెళ్ళినప్పుడు ఎక్కువ నిరుద్యోగం సమస్యతో బాధపడుతున్నారని తెలిసి మరి ఎన్డీఏ కూడా మంత్రివర్గంలో మరి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం, ఐదో సంతకం కూడా నిరుద్యోగుల గురించే మరి ఆలోచించి పెట్టడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకుని మన విఎస్ఎం కాలేజీలో జాబ్ మేళాన్ని పెట్టడం జరిగింది. జాబ్ మేళాలో ఈ రోజు వరకు ఎనిమిది వందల యాభై మందికి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. దురదృష్టం ఏంటంటే నూట యాభై ఐదు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ కి సంబంధించిన, ఐటీకి సంబంధించిన నిరుద్యోగులు నూట యాభై మందికి జాబ్లు వచ్చినప్పటికీ వాళ్ళు ఇంకా థర్డ్ ఇయర్ చదువుతూ ఉన్నారు. దానివల్ల వాళ్ళు జాయిన్ అవ్వలేదు. ఆ నూట యాభై పోస్టులు కూడా మరి జాబ్కి అప్లై చేసిన వాళ్ళని మళ్ళీ పంపించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ రోజున ముఖ్యంగా ఈ డిఎస్సి టెట్ పరీక్షల నిమిత్తం మనం కోచింగ్ ఇవ్వడానికి, ఫ్రీ కోచింగ్ ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం. అలాగే ఆగస్ట్ పదకొండో తారీఖు నుంచి ఈ క్లాసులు స్టార్ట్ అవుతాయి. ప్రత్యేకంగా ఇది విజ్ఞాన శాస్త్రం, ఇంగ్లీష్, తెలుగు, గణిత, సైన్స్, సోషల్లో మంచి ప్రావీణ్యత గల బోధన సిబ్బందితో ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, కోచింగ్ సెంటర్ పెట్టాము, దాన్ని మీరు నలుగురిలోకి తీసుకెళ్లి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరి ప్రచారం చేసి ఎక్కువ మంది సద్వినియోగంలో సద్వినియోగం చేసుకునేలా చేస్తారని భావిస్తూ సెలవు. Thank you.
<laughs>